గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. ఆరో రాశిలో సూర్యుడు, లాభంలో కేతువు. ఉద్యోగంలో సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహంతో బ్రహ్మాండమైన ఫలితాలుంటాయి. అధికార యోగం సూచితం. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. తగినంత ప్రతిఫలం ఉంటుంది. క్రమంగా ఉద్యోగపరమైన ఆర్థిక అభివృద్ధి లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని జాగ్రత్తగా అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ప్రారంభించిన తర్వాత పనులు ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయకుండా యథాతథంగా సకాలంలో మీ బాధ్యతలను మీరు ఉత్సాహంగా నిర్వర్తించండి. నిదానంగా బద్ధకంతో చేస్తే ఇబ్బందులు ఎదురవుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. గౌరవ పురస్కారాలుంటాయి. పనులు మొదలుపెట్టే సమయంలో ఇంట్లో వారితో ఒకసారి సంప్రదించండి. పనుల మధ్యలో వాయిదా వేయకుండా మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయండి. అప్పుడే మీరు అనుకున్నది మీకు సిద్ధిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. సూర్యనారాయణమూర్తి యొక్క బలం ఒక్కటి చాలు సమస్తమైన గ్రహ బలాన్ని మనకి అనుకూలంగా మారుస్తుంది. తోటి వారి నుండి ఇబ్బందులు రాకుండా ఉండటం కోసం శాంతంగా సంభాషించాలి. అపార్థాలకు తావివ్వవద్దు. ఓర్పుతో వ్యవహరించండి. దైవ బలం ముందుకు నడిపిస్తుంది. వ్యాపార పరంగా జాగ్రత్తలు అవసరం. ఆర్థిక నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అధిక గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మీ ప్రవర్తన, మీరు చేసే ధర్మము, పనుల వల్ల వారాంతంలో శుభవార్త వినే అవకాశం కలుగుతుంది.
వృశ్చిక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా?
వృశ్చిక రాశి వారు చక్కగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా గురువుగారు?
వృశ్చిక రాశి వారికి గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి నవగ్రహాలని దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
నవగ్రహాల చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి నవధాన్యం నవగ్రహాల పాదాల చెంత ఉంచి నమస్కారం చేయండి.